అమ్మవారు ఒకప్పుడు తన శరీరము నుంచి ఎనిమిది మంది స్త్రీలను సృష్టించింది. వాళ్ళ వల్లే వాక్కు లభిస్తున్నది. వాళ్ళని వాగ్దేవతలు అంటారు. వసిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణ, జయిని, సర్వేశ్వరి, కౌళిని. ఈ ఎనిమిది మందిని వాగ్దేవతలు అంటారు. వీళ్ళ చేత రాయించిందమ్మ.
హ్మ్.
ఒక్క అక్షరం తూచే ఉండదు తెలుసా ఇందులో.
హ్మ్.
సంస్కృతంలో పాదపూర్తి కోసం తూచే వాడతారు. కొన్ని చోట్ల చాలా అద్భుత అర్థాలు వస్తాయి, కొన్ని చోట్ల కేవలం మరియు అనడానికి వాడతాం.
హ్మ్. హ్మ్.
పోతాత్మ పరమాత్మ చ, ఆ చ ఉంది చూసారా, అంటే పోతాత్మ పరమాత్మ మరియు అని.
ఆ! ఆ!
మీరు విష్ణు సహస్రనామం చదువుతున్నారు కదా, విశ్వం విష్ణుర్ వషట్కారో భూత భవ్య భవత్ ప్రభు భూతకృద్భూత భృద్భావో భూతాత్మ భూతభావన భూతాత్మ పరమాత్మ చ ముక్తానాం పరమాగతి.
విష్ణు. హ్మ్. హ్మ్.
చ అనేది అండ అనడానికి ఇంగ్లీషులో వాడతాం, సంస్కృతంలో మరియు అనడానికి వాడతాం.
చా మరియుకి. ఆహా!
ఈ చాతు లేకుండా కుదరదు.
హ్మ్.
చాలా చోట్ల చివరన ఉంటుంది, ఎన్నో నామాల్లో ఉంటుందన్నమాట.
హ్మ్.
ఒక్క తూచాలు లేకుండా రాయబడిన ఏకైక సహస్రనామం ఈ సృష్టిలో లలితా సహస్రనామం.
ఒకటే. హ్మ్.
మీలో ఎవరైనా లలితా సహస్రనామం మొదలుపెట్టి చివరిదాకా చదవండి.
హ్మ్. హ్మ్.
ఎక్కడ ఒక్క తూ కానీ చేగాని చూపించండి. చూపిస్తే ఎన్ని తూచాలు చూపిస్తే అన్ని వెయ్యి రూపాయల చొప్పున నేను ప్రజెంటేషన్ నేనే ఇస్తాను.
ఉండవు కదండీ. <laughs> హ్మ్.
శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చతగ్రకుండ సంభూత దేవకార్య సముద్యత ఇలా మొదలుపెట్టి శ్రీ శివా శివశక్తి రూపిణి లలితాంబికా దాకా ఎక్కడ ఒక్క తూచే ఉండదు.
విద్యావిధానం. హ్మ్. హ్మ్.
అంటే వ్యర్థ పదములు లేకుండా కేవలము అమ్మవారి యొక్క విశేషనామములు, ఆవిడ లీలలు, మంత్రములు వర్ణింపబడిన అపూర్వమైన లలితా సహస్రనామ స్తోత్రం ఈ కాలంలో చదువుతూ కుంకుమ పూజ చేయటం, పుష్ప పూజ చేయటం అదృష్టం.
నామాలు. అద్భుతం. హ్మ్.
కుదరలేని వాళ్ళు ఖడ్గమాల స్తోత్రం చదువుకోండి.
హ్మ్.
అది కుదరకపోతే గురువుల ద్వారా అమ్మవారి మంత్రం ఏదో ఒకటి ఉపదేశంగా పొంది ఆ ఉపదేశ మంత్రం చేయండి. ఏదో ఒక ఉపదేశం ఉంటే లాభం.
హ్మ్.
గురువుపదేశం లేని వాడి జన్మ వ్యర్థం అవుతుంది.
హ్మ్. ఏదైనా ఒక్క మంత్రం.
ఎప్పుడైనా ఏదో ఒక మంత్రాన్ని, ఇప్పుడు మీరు యూనివర్సిటీలో డైరెక్ట్గా స్టూడెంట్గా జాయిన్ అయ్యి గురువుల దగ్గర చదువుకున్న దానికి కరస్పాండెన్స్ కోర్సులో చదువుకున్న దానికి ఎంత తేడా ఉంటుంది?
హ్మ్. హ్మ్. చాలా తేడా ఉంటుంది.
కరస్పాండెన్స్ కోర్సులో సర్టిఫికెట్ వస్తుంది, కానీ సంపూర్ణ జ్ఞానం ఎప్పటికీ రాదు.
వ్యత్యాసం. హ్మ్. హ్మ్. జ్ఞానం ఉండదు.
ఎక్కడో ద్రోణుణ్ణి విగ్రహంగా పెట్టుకున్న ఏకలవ్యుడు లాంటి వాడిని పక్కన పెడదాం, ఆ ఏకలవ్యుడు కూడా బొట్టనవేలు పోయించేవారికి.
హ్మ్. హ్మ్.
ఎందుకని? గురువు దగ్గర ముఖాముఖి చదువుకోకపోవటం వల్ల.
హ్మ్.
గురు శుశ్రూష లేకుండా కరస్పాండెన్స్ కోర్సు ద్వారా చదువుకోవడం ఎటువంటిదో, తల్లి దగ్గర ఇంకొకళ్ళ దగ్గర నేర్చుకోకుండా పుస్తకాలు చూసి వంట చేయటం ఎటువంటిదో,
<chuckles> వీడియోలు చూసి.
ఉపదేశం లేకుండా ఈ వీడియోలు చూసో ఇంకోటో చూసో మంత్రాలు అనుష్ఠానం చేయడం అటువంటిది.
<chuckles> హ్మ్.
ఇప్పుడు అంతే,
కానీ చాలా వరకు ఇప్పుడు చూస్తున్నాం కదా గురువుగారు, వీడియోల్లో ఇప్పుడు మేము చెప్తున్నాం కాబట్టి మీకు ఉపదేశం అయినట్టే, మీరు ఇంకా ఈ మంత్రం చేసుకోండి అంటున్నారు.
అది కనపడుతున్నాం కనుక ఇప్పుడు దేవుడి దేవల స్పష్టముగా వాళ్ళకి ఉచ్చారణ తెలియజేస్తూ విధానం తెలియజేసే పండితులు చెబితే మళ్ళీ ఎవడ పడితే వాడికి ఏ స్వరానికి ఎలా పలకాలో తెలియదు.
అలా చెప్పొచ్చా అండి? హ్మ్. హుహు.
ఇప్పుడు అక్షరాలు పలకడానికి ఒక స్థానం ఉంటుందమ్మా. వంట చేయడానికి ఎంత విధానం చేస్తున్నారు ఇప్పుడు మీరు.
నిజం.
అందులో వాడు తగినంత ఉప్పు అంటాడు, ఏం చేస్తారు? ఒక ఆవిడ వంట నేర్చుకుందిట, పెళ్ళయ్యాక వంట నేర్చుకుంది. పప్పు వండుము, ఆ పప్పు ఉడికిన తర్వాత సాంబారుగా ఉడకబెట్టుము, తగినంత ఉప్పు ఏమంటే తగినంత అంటే ఏమనుకుంది ఆవిడ, కేజీ కందిపప్పు కాబట్టి దానికి తగిన ఉప్పు కేజీ అనుకుని కేజీ వేసింది. తగినంత అంటే కేజీ ఉప్పు వేస్తే ఏమైంది, అది ఆ ఉప్పు పోయింది చివరికి మహాభయంకరంగా తయారవుతుంది.
కష్టమైంది.
అలా తయారవుతుంది.
తెలియాలి కొంత
ఆ ఇక్కడి నుంచి పలకాలి. ఎక్కడి నుంచి?
గొంతులో.
అకుహ విసర్జనీయానాం కంఠ. వ్యాకరణంలో పాణినీయ వ్యాకరణంలో సూత్రం ఏమిటి? అకుహ విసర్జనీయానాం కంఠ. అ క హ ఇక్కడి నుంచి పలకాలి. విసర్గ కూడా ఇక్కడి నుంచి. అందువల్ల క అంటే ఇక్కడి నుంచి పలకాలి. అలాగే ఇచ్చు యశానాం తాలుహు, తాళవ్యంతో పలకాలి. ఈ చ య అందుకే తాలువులు పనిచేస్తూ ఉంటాయి. ఏ ఏదైతో కంఠ తాలుహు, ఏ అన్నప్పుడు కంఠము తాలువు రెండూ కలిపి పనిచేస్తాయి.
ఏ
ఇప్పుడు పంచదశి మహామంత్రాన్ని ఎవడబడితే వాడు వీడియోలో చెప్పేస్తున్నాడు కదా. ఇప్పుడు ఈ స్వరాన్ని ఎలా పలకాలో తెలియకుండా చెబితే వాడు వెళ్ళి బురదలో పడతాడు. ఇచ్చిన వాడికి పాపం, వచ్చిన వాడికి పాపమే. దాని బదులు చక్క అమ్మ శ్రీమాత్రే నమః అంటే చాలు కదా. అందువల్ల కయ్యే ఏ లక్ష్మీ అని చదివేశాడు ఒకడు.
అయ్యో
ఆ ఏ అలా చదవకూడదు. క ఏ ఇక్కడి నుంచి పలకాలి, ఏ అనాలి. ఈ లహ్రీం క ఏ ఏ లహ్రీం కయ్యే ఏ లహ్రీం అని అనుకోండి, అది యా యా చదువుతున్నాడు వాడు, తాలువుతో చదువుతున్నాడు, ఏ నే కంఠ తాలువుతో చదవకుండా.
తప్పు దోషమైపోతుంది.
అందువల్ల అదే గురువు అయితే ఎక్కడి నుంచి పలకాలో చెబుతాడు, తెలియకపోతే ఏమవుతుంది? ఇప్పుడు సకారం దంత్యం, శకారం తాళవ్యం, రెండింటికి ఎంత తేడా ఉంది మరి? అందువల్ల శ స ఈ రెండింటికి ఎంత తేడా ఉందనే విషయం తెలియనటువంటి అజ్ఞాని చదివితే శాస్త్రం లేక శాస్త్రం ఏమైంది అన్నాడంటే ఈ శాస్త్రం శాస్త్రం అయితే దానికి తగిన శాస్త్రం అవుతుంది. అందుకని పూర్వం వ్యాకరణం చదివేటప్పుడు ముందు ఈ సూత్రాలు చెబుతారన్నమాట.
ఎలా పలకాలి?
ఇవన్నీ అయిన తర్వాత ఎంత చదివితేనో శబ్దం మీద పట్టు వస్తుంది. శబ్ద బ్రహ్మోపాసన లేకుండా ఉత్తినే గోవిందాయ నమః అని పళ్ళిలా పెట్టుకు చదివితే అప్పుడు గోవిందుడు ఎందుకు వస్తాడు?
నిజం.
నమః లేకుండా ఉత్తి గోవింద అంటే పర్వాలేదమ్మా. నారాయణ గోవింద కృష్ణ దామోదర ఈ నామములు ఉచ్చరించేటప్పుడు బండబూతులు చదివినా సంతోషిస్తాడు ఆయన. కానీ మంత్ర రూపంలో వచ్చేసరికి ప్రతి అక్షరమునకు స్వరం ఉంటుంది. కాబట్టి చిన్నప్పటి నుంచి పది పన్నెండేళ్ల పాటు వ్యాకరణాదులలో శిక్షణ తీసుకుని చేసినటువంటి వాళ్ళు గురువులు అవుతారు తప్ప స్వరాన్ని ఇష్టం వచ్చినట్టు మారిస్తే దానివల్ల ఏమీ ఉపయోగం లేదు. కొన్ని మంత్రములను గురువుల ద్వారా ఉపదేశం పొందండి. ఆ ఉపదేశ మంత్రం చెయ్యండి.
తీసుకోవాలి.
ఉపదేశము లేకపోతే హాయిగా శ్రీమాత్రే నమః ఇలాంటి, లేదా లలితా సహస్రంలో ఒక నామం తీసుకోండి, శ్రీమాత శ్రీమాత అనుకోండి, పర్వాలేదు, అమ్మవారికి ఆనందం కలుగుతుంది.
లేకపోతే ఈ పక్షంలో
రామ లేక లామ అంటే కూడా ఆనందపడతాట రాముడు. ఎందుకని? మనందరం చిన్నపిల్లలం గనక.
మా మనవడు వచ్చాడు అనుకుందాం, వాడు వచ్చి రామ అనమంటే లామ అంటే ఆహా నా మనవడు ఎంత ముద్దుగా పలికాడు అంటున్నావా లేదా మనం?
అవును, మురిసిపోతాం.
అలాగే మనం ఎప్పటికీ భగవంతుడికి పిల్లలం కనుక నామం ఎలా ఉచ్చరించినా పర్వాలేదు, మంత్రం దగ్గర జాగ్రత్తగా ఉచ్చరించాలి. ఉచ్చరిస్తే ఉపయోగం, లేకపోతే ఉపయోగం లేదు. ఒక్కోసారి బూడిదలో పోసిన పన్నీరు అవడం పక్కన పెడితే బెడిసి కూడా కొట్టచ్చు.
అలా ఉంటాయండి తిరిగి?
స్పష్టం అలా కూడా ఎందుకు ఉండదు మరి? మీరు రోజును భగవంతుని ఏమనాలో తెలియక చాముండాయే విచ్చే అనే మంత్రంలో ఒక ఆవిడ ఆ చా విడదీసేసి ఇష్టోత్తడు పలికితే ఏమవుతుంది అప్పుడు?
దోషం. కదా, అవును.
అసభ్యం వస్తుంది కదా. అందువల్ల ఎప్పుడైనా మనం మాట్లాడే మాటను బట్టే ప్రమాదాలు వచ్చి పడతాయి. వచనం వల్లే లాభం, వచనం వల్లే ఇది. ఓ చిన్న విషయం చెప్పని విషయం, దేవి భాగవతంలో వృత్రాసుర వృత్తాంతం ఉంటుంది. ఏముంటుంది?
వృత్రాసుర వృత్తాంతం.
ఇంద్రశత్రో వివర్ధస్వ అని మంత్రం చదవాలనుకున్నాడు త్వష్ట అని ఒక ప్రజాపతి. ఆ మంత్రం ఏంటి? ఇంద్రశత్రో వివర్ధస్వ. ఇంద్రశత్రువ అంటే ఇంద్రుడికి శత్రువుగా పుట్టబోతున్న ఓ కుమార వృత్రాసుర వివర్ధస్వ, అభివృద్ధి పొందు. ఇంద్రుడి మీద కోపంతో యజ్ఞం చేస్తున్నాడు త్వష్ట అనే ఒక ప్రజాపతి. ఇంద్రుడిని నాశనం చేయడానికి ఎవరిని సృష్టించాలి? ఒక రాక్షసుడిని సృష్టించాలి. వాడు తన కొడుకు అవుతాడు, వాడి ద్వారా ఇంద్రుడిని చంపాలి.
పుట్టిస్తా.
అందుకని ఆ పుట్టేవాడు ఇంద్రుడి శత్రువు కదా. అందుకని ఇంద్రునికి శత్రువుగా పుడుతున్న వృత్ర అభివృద్ధి పొందు అని మంత్రం చదువుతూ నెయ్యి వేయబోయాడు. కానీ కోపం ఎక్కువైపోవటం వల్ల, ఆవేశం ఎక్కువైపోవటం వల్ల ఆయాసం వచ్చింది. దానివల్ల ఏం చేశాడు? ఇంద్ర అని ఆపాడు, శత్రు అన్నాడు, వివర్ధస్వ. కేవలం ఇంద్ర శత్రు అని విడదీయడం వల్ల ఏమైపోయిందనమాట?
వీరికి
శత్రు నాకు శత్రువైన ఇంద్ర ఓ ఇంద్రుడా వివర్ధస్వ అభివృద్ధి పొందు.
ఆయనకి ఆయన
ఇప్పుడు యజ్ఞం ఇంద్రుడికి అభివృద్ధి ఇచ్చింది, పుట్టినవాడికి నాశనం ఇచ్చింది.
<laughs> అక్షరం ఒక్కటి మారితే
కేవలం గ్యాప్, పైగా అక్షరంలో తేడా కూడా లేదు.
ఆ
ఇంద్రశత్రువు కలపకుండా ఇంద్ర శత్రు అని ఆపడం వల్ల ఇంద్ర శత్రువ నువ్వు అభివృద్ధి పొందు అయ్యింది. దాంతో ఇంద్రుడికే చివరికి విజయం వచ్చింది, వృత్రాసురుడు తెచ్చాడు. త్వష్ట లాంటి ప్రజాపతి మహామంత్రవేత్తే రవ్వంత తేడా చేస్తే అంత దెబ్బతింటే ఎవడు పడితే వాడు ఇష్టం వచ్చినట్టు మంత్రాన్ని విరిచేస్తే అప్పుడు అంత అర్థాలు మారిపోతున్నాయి, అనర్థాలు తెచ్చిపెడతాయి.
లలిత సహస్రనామంలో ఇలాంటి దోషాలు ఎక్కువగా చేస్తున్నారని చెప్తూ ఉంటారండి.
సహస్రనామం చదివితే నష్టం లేదు, అదే చెప్పింది ఇప్పుడు మీకు.
ఆ
సహస్రనామం చదివేసుకుంటూ వెళ్ళిపోయారు అనుకోండి, నామములు నామముల ఎడల ఏ దోషము లేదు. మీరు ఏం చదివినా అమ్మ సంతోషిస్తుంది.
మంత్రం.
ఒకవేళ తప్పు చదివినా అది మంత్రంగా మారిస్తే, ఇప్పుడు దానికి శ్రీమాత శ్రీ మహారాజ్యం చదివారు, అప్పుడు అందులో తప్పులు వచ్చాయి, తేడా రాదు. కానీ ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్యై నమః, శ్రీమత్ సింహాసనేశ్వరి నమః అని చదువుతున్నప్పుడు ఐంకారంతో బీజాలతో కలిపి అప్పుడు ఉచ్చారణలో లోపాలు వస్తే ప్రమాదం.
ఆహా.
అందువల్ల ఇప్పుడు చాలామంది రోజు ఉన్మేష నిమిషోత్పన్న అని విడదీయడం, ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి ఒకటే సమాసం తెలియకపోవడం వల్ల వచ్చిన ఇబ్బంది.
మొత్తం ఒకటే.
అందువల్ల మంత్రముగా అనుష్ఠానం చేస్తున్నప్పుడు గురువుల్ని పట్టుకోండి, అప్పుడు మీకు అందులో ఉన్న దోషాలు మిమ్మల్ని అంటావు.